తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధాని ప్రాంతంలోని రైతులకు, అసైన్ రైతులకు వార్షిక కౌలు చెల్లించాలని, రైతుల ప్లాట్లకు బ్యాంకులలో రుణాలు ఇవ్వాలని, అసైన్ రైతులకు కొంతమందికి ప్లాట్లు ఇంతవరకు కేటాయించలేదని, రైతుల బాధను తెలుసుకుని వెంటనే పరిష్కారం చేయాలని కోరుతూ సదరు రైతులు సిటీ న్యూస్తో మాట్లాడారు.
మీకోసం మేము ఎంతో పోరాడాం రాజధాని రైతులమి. మరి పాదయాత్ర చేశాం, దేవ రా న్యాయస్థానం టు దేవస్థానం పాదయాత్ర చేసాం, నాలుగు వందల కిలోమీటర్లు చేసాం. మరి అది కూడా మీరు కూడా చూశారు. మరి మళ్ళీ ఇటు పాదయాత్ర మొదలు పెడితే మమ్మల్ని ఎంత హింస పెట్టారో అవన్నీ చూసాం. మిమ్మల్ని కూడా యాభై మూడు రోజులు జైల్లో ఉంచారు వైసీపీ వాళ్ళు. మరి అవన్నీ దృష్టిలో పెట్టుకోండి సార్. మరి ఇవాళ మాకు కౌళ్ళు కౌళ్ళు వేస్తా ఉన్నారు, ఇంతవరకు కౌళ్ళు వేయలేదు. మరి మేము పిల్లల్ని స్కూల్లో చేర్చే పరిస్థితులు వచ్చినాయి. మరి ఇక్కడ ఉన్న సన్నగారు చిన్నగారు రైతులు, ఆ సంగతి నీకు కూడా తెలుసు. పద్దెనిమిది వేల మంది సన్నగారు చిన్నగారు రైతులు ఉన్నారు, ఎకరం అర ఎకరం ఉన్నవాళ్ళు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు అప్పుల మీద అప్పులు పదకొండు సంవత్సరాల నుంచి అప్పుల మీద అప్పులు తెచ్చి నోట్ల మీద నోట్లు తిరగరాసి మేము అప్పులు తెచ్చుకొని పిల్లలు చదివించుకుంటున్నారు వాళ్ళు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి వాళ్ళ ఇంతవరకు కౌలు వేయలా, జూన్ నెల అయిపోయి జూలై నెల వస్తుంది, ఇంతవరకు కౌలు వేయలేదు. మీరు వేస్తామని చెప్పారు, వేయలా, ఏదో ఆశ పెట్టారు, సర్లే అని మేము ఊరుకున్నాము. మరి ఈరోజు మీరు ఎక్కడో పొలం తీసుకుంటారు, తీసుకోండి, మీరు కాదంటలా. మీరు ఏమన్నా చేయండి, రాష్ట్ర రాష్ట్రాన్ని ప్రజలు మీ చేతుల్లో పెట్టారు కాబట్టి మీరు ఏమన్నా చేయండి. కాకపోతే మా రాజధాని రైతులు పడే పాట్లు, మేము బ్యాంకుకి వెళ్తే కూర్చోమనే మేనేజర్ లేడు. ఏ బ్యాంకుకి వెళ్ళినా నేను ఇవాళ బండి కొనాలనుకుంటే జేసీబీ కొనాలని నేను ఆరాట పడితే మూడు నాలుగు బ్యాంకులకి వెళ్ళా, నాలుగు బ్యాంకులు కూడా కూర్చోమల్లా. ఏంటయ్యా అంటే మీకు అప్పులు ఇవ్వమండి, మీ ప్లాట్ల మీద అప్పులు ఇవ్వము, మరి మీరు ఏదన్నా అక్కడ కట్టడాలు కడితేనే అన్నారు. మరి కట్టడాలు కడతానికి మా రహదారులు లేవు, మా ప్లాట్ ఎక్కడుందో తెలియదు మాకు, మరి సరిహద్దు రాళ్ళు లేవు. మరి ఇవన్నీ ముంగలు డెవలప్ చేయండి మీరు. మీరేం చెప్పారు సార్ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. చంద్రబాబు గారు మూడు సంవత్సరాలకి మా ప్లాట్లు డెవలప్ చేసి ఇస్తామన్నారు. మరి వాళ్ళ పదకొండో సంవత్సరం, సరే అన్యాన్య కారణాల వల్ల ఆగిపోవచ్చు, మేము ఇల్లు కడుతుంటేనే ఆగిపోతాయి ఒక్కోసారి. మీరు దాన్ని పెద్ద మనసు చేసుకొని మీరు దృష్టిలో పెట్టుకొని ముంగల రాజధాని రైతులు ముప్పై మూడు వేల ఎకరాల రైతుల్ని మీరు చేయండి. తర్వాత మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, మేము మిమ్మల్ని కాదనేది లేదు, మేము కాదన్నా మీరు ఆగేది లేదు. ఇది మేము చెప్పేది. జై అమరావతి, జై జై అమరావతి.
జై అమరావతి. రాజధాని అమరావతికి భూములు ఇచ్చినటువంటి అసైన్ రైతులు మూడు వేల నూట ముప్పై తొమ్మిది మంది ఉన్నారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని మోసం చేసి మాకు కౌలు వేయకుండా వేధించిందని చెప్పేసి అతన్ని ఇంటికి సాగనంపాము. మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోగానే మాకు కౌళ్ళు వేయటం జరిగింది. అయితే ఈ సంవత్సరం మే నెల దాటిపోయినా కానీ ఇంకా కౌలు రాకపోవటం బాధాకరం. రాజధాని అమరావతి నిర్మాణ పనులు వేగమవుతు వేగవంతం అవుతున్న సందర్భంగా అమరావతి నిర్మాణ పనులతో పాటు అమరావతికి భూములు ఇచ్చినటువంటి అసైన్ రైతులను కూడా ఒకసారి గమనించి మాకు రావాల్సినటువంటి కౌళ్ళు కూటమి ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా రాజధాని అమరావతిలో ఈ యొక్క అసైన్ రైతులు ఇంకా కొంతమందికి లాటరీ తీయలేదు, ఇంకా కొంతమందికి రిజిస్ట్రేషన్లు చేయలేదు. ఈ విధంగా కొన్ని పెండింగ్లు ఇంకా వారి యొక్క సమస్యలు అంతే ఉన్నాయి. కాబట్టి కేటగిరీ ఫోర్ వారికి, కేటగిరీ టూ వారికి రిజిస్ట్రేషన్లు ఆపారు. దయచేసి సిఆర్డిఏ వాళ్ళు కేటగిరీ ఫోర్ వారికి, కేటగిరీ టూ వారికి రిజిస్ట్రేషను చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. వెంటనే అసైన్ రైతులకు కౌలు చెల్లించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. జై అమరావతి.
అందరికీ నమస్కారం. నా పేరు పులిచిన్న, అమరావతి రైతు జేఏసీ. మరి ఏటా కూడా మాకు కౌళ్ళు గత ప్రభుత్వంలో చెల్లించేవాళ్ళు. వైసీ గవర్ వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక ఎప్పుడు కూడా మాకు కౌలు రాలేదు. అదే కూటమి ప్రభుత్వం వచ్చినాక మాకు రావాల్సిన కౌలు మొత్తం కూడా చెల్లించారు. అదేవిధంగా మరి ఏడాది కాలం అయిపోతుంది. ఈ నెలలో మాకు మార్చిలో కౌలు వేస్తామన్నారు. మార్చి, ఏప్రిల్, మే, జూన్ వచ్చింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి రైతుల గురించి ఆలోచించి, అసైన్ రైతుల గురించి ఆలోచించి కౌలు చెల్లించాలని ఒక రైతుగా నేను మాట్లాడుతున్నాను. అదేవిధంగా ఉద్దండపాలెం గ్రామంలో కానీ చుట్టుపక్కల గ్రామంలో అసైన్ రైతులకి ఇంకా రావాల్సిన ప్లాట్లు ఉన్నాయి. మరి పోర్ పోర్ కేటగిరీ అంటే వారు అసైన్ రైతు దగ్గర నుంచి ఇంకో రైతు దగ్గర కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు నైన్ ఫోర్ అగ్రిమెంట్ అయినాయి, వాళ్ళకు కూడా వెంటనే ప్లాట్లు చెల్లించాలని కూడా మేము కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మీరందరూ కూడా ఒకసారి ఆలోచించి మరి మంత్రి నారాయణ గారితో కూడా మీరు మాట్లాడి మాకు వెంటనే అసైన్ రైతులకి మేలు జరిగిద్దని చెప్పేసి కౌలు చెల్లించి ప్లాట్లు వెంటనే ఇస్తారని ఆశిస్తున్నాం.